ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ నుండి జూలై ఇరవైవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రరాశికి సంబంధించి కేతువు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ పనిలో ఏకాగ్రతని కొనసాగించడం కష్టమవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు పూర్తిగా ఉత్సాహంగా ఉండరు. చంద్రుని రాశికి సంబంధించి పదకొండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆర్థిక కోణం నుండి ఈ సమయం మీకు మంచి దిశని మరియు అవకాశాన్ని అందిస్తుంది. ఈ వారం పనిలో ఏకాగ్రతని కొనసాగించడం మీకు కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యం పూర్తిగా కోలుకోదు. దీనివల్ల మీరు మందులు తినవలసి ఉంటుంది మరియు ఈ కారణంగా మీ రుచి మరియు స్వభావం సాధారణం కంటే కొంచెం ఘోరంగా ఉంటుంది. ఆర్థిక వైపు నుండి ఈ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశాన్ని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ వారం డబ్బు ఆదాయంలో మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఈ వారం మీ తల్లిదండ్రుల గురించి మీరు గర్వపడతారు. ఇది కుటుంబ వాతావరణంలో కూడా శాంతిని కలిగిస్తుంది మరియు మీ ఇంట్లో గౌరవం పొందుతారు. మీరు ఎంతో కాలంగా కోరుకుంటారు. ఈ వారం కెరీర్ లో ప్రతి పరిస్థితిలో మీకు అదృష్టం లభిస్తుంది. ఈ సమయంలో మీకు మీ ఉన్నత అధికారుల నుండి సరైన ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుందని ఇది సూచిస్తుంది. అదే సమయంలో మీలో కొందరు ఈ సమయంలో మీకు కావాల్సిన ప్రమోషన్ కూడా పొందవచ్చు. ఈ రాశి చక్రం యొక్క నక్షత్రాలు ఈ వారం చాలా మంది విద్యార్థులకి ఒంటరిగా ఉండబోతున్నాయని సూచిస్తున్నాయి. ఈ సందర్భంలో మీరు మీ పెంపుడు జంతువుతో సమయం గడపడం ద్వారా లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడడం ద్వారా ఈ సమస్యని వదిలించుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శుక్రవారం రోజున వృద్ధురాలికి పెరగన్నం దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదిహేను, పదిహేడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.